హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, రైల్వే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక మంచి వార్త, అంటే గుడ్ న్యూస్ చెప్పిందండి. అది ఏంటిది అని అంటే, ఎవరైతే రైల్వే ఉద్యోగులు ఉన్నారో ఆ రైల్వే ఉద్యోగస్తులై ఉండి SBI salary account, State Bank of India salary account కలిగి ఉన్నారో వాళ్ళకి ఇన్సూరెన్స్ రూపంలో వాళ్ళకి ఎవరికైనా కానీ ప్రమాదవశాత్తు, అంటే ప్రమాదంలో మరణించితే, యాక్సిడెంటల్ డెత్ అంటారండి, ప్రమాదంలో మరణిస్తే ₹1 కోటి ఇన్సూరెన్స్ని క్లెయిమ్ చేసుకోవచ్చు అని చెప్పి మన వాట్సాప్ గ్రూపుల్లో సర్క్యులేట్ అవుతుందండి. దాని గురించి నేను కూలంకషంగా వీడియో చేయదలుచుకున్నాను. అయితే ఇది ఎందుకు, ఎలా అంటే ఏం జరిగిందంటే, ఇది కేంద్ర ప్రభుత్వం రైల్వే మంత్రిత్వ శాఖ వాళ్ళు అశ్విని వైష్ణవ్ గారు ఎస్బీఐ తోటి టైఅప్ అవ్వడం జరిగింది. సో ఈ టైఅప్ అయిన తర్వాత ఈ రైల్వే ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో ఎక్కువ మంది కూడా ఈ ట్రాక్ మెయింటైనర్లు, గ్రూప్ డి స్టాఫ్ ఉంటారు కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రమాదంగా కర స్థలాల్లో పనిచేస్తూ ఉంటారు కాబట్టి ఎవరికైనా యాక్సిడెంటల్గా ప్రాబ్లం అయితే వాళ్ళకి ₹1 కోటి ఇన్సూరెన్స్ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి రైల్వే మంత్రిత్వ శాఖ వాళ్ళు ఎస్బీఐతో టైఅప్ అవ్వడం జరిగింది. అయితే ఇది దీని జ్యూరిస్డిక్షన్, అంటే దీని పరిధి ఎంతవరకు ఉంటుంది అని అంటే, సపోజ్ మీకు ఒక చిన్న డౌట్ రావచ్చు అండి. రైల్వే ఉద్యోగస్తులు రైలు ప్రమాదాలకు సంబంధించే జరిగితేనే ఆ ఇన్సూరెన్స్ వస్తుందా, లేదంటే బయటగా ఏదైనా ప్రమాదం జరిగినా కూడా వస్తుందా? అదొక పాయింట్. రెండోది, ఒకవేళ అలా జరిగినప్పుడు మనం ఆ ఇన్సూరెన్స్ ఎలా క్లెయిమ్ చేసుకోవాలి? లేదా ఇప్పుడు బ్యాంక్కి వెళ్ళి మనం ఏమన్నా ఆధార్ కార్డులు అంటే, లేదంటే బ్యాంక్ పుస్తకాలు అంటే, లేదంటే అప్లికేషన్ ఏమైనా ఫిల్ చేయాలా? ఇలాంటి డౌట్లు కొన్ని ఉన్నాయి. వాటిని నివృత్తి చేస్తాను, ఈ వీడియోలో నివృత్తి చేస్తానని నేను అనుకుంటున్నానండి. ఇక్కడ రెండు డౌట్లు ఏంటి అని అంటే, ఈ రైల్వే ఉద్యోగస్తులు కేవలం రైల్ ట్రాక్ సంబంధించిందే కాకుండా బయట రోడ్డు ప్రమాదాల్లో కానీ ఇంకేదైనా ప్రమాదం, యాక్సిడెంటల్ డెత్ కనుక జరిగితే వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు. పాయింట్ నెంబర్ 1. ఒక రైల్వేకి సంబంధించిందే కాదు, బయట రోడ్డు ప్రమాదం జరిగినా ఇంకేదైనా ప్రమాదం జరిగినా కూడా చేసుకోవచ్చు అనమాట. సో దానికి డబ్బులు ఇస్తారు. రెండో పాయింట్ ఏంటంటే, ఒకవేళ సహజ మరణం జరిగిందనుకోండి, సహజ మరణం జరిగితే ఏ రోగము ఏంటి ఏ ప్రాబ్లం అనేదితో సంబంధం లేకుండా సహజ మరణానికి కూడా 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇది పాయింట్ నెంబర్ 2 అనమాట. అయితే ఇలా ఈ మధ్య కాలంలోనే ఈ టైఅప్ అవడం జరిగింది. అయితే ఈ 2 డేస్ బ్యాక్ ఎస్బీఐ వాళ్ళు ఈ రైల్వే ఉద్యోగస్తులకి 11.6 కోట్లు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసి వాళ్ళకి, ఆ కుటుంబాలకి ఇవ్వడం జరిగింది. రైట్. నెక్స్ట్ ఈ క్లెయిమ్ ఎలా చేసుకోవాలి ఏంటి అని అంటే, మనందరికీ కూడా సామాన్య ఉద్యోగస్తులే కాబట్టి వాళ్ళకు డౌట్ రావచ్చు. ఎలా డౌట్ అంటే, ఇది ఎట్లా చేసుకోవాలి ఏందనేది. మీరు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎస్బీఐ శాలరీ అకౌంట్ ఉంటే చాలు, ఆటోమేటిక్గా ఈ ఎస్బీఐ వాళ్ళు ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ తోటి టైఅప్ అవుతారు. ఈ లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళకి ఇక్కడ ఈ రైల్వే ఉద్యోగస్తుల ఇన్ఫర్మేషన్ అంతా కూడా పంపించడం జరుగుతుందన్నమాట. ఆ ఇన్ఫర్మేషన్ ఏంటిది అని అంటే, ఇప్పుడు మనకు సంబంధించిన ఆఫీసులు ఉంటాయి కదండి, ఆ ఆఫీసులు వాళ్ళు ఈ రైల్వే ఉద్యోగస్తులు ఎంతమంది ఉన్నారో, ఆ శాలరీ అకౌంట్లు ఎంతమంది ఉన్నాయో వాళ్ళందరి ఇన్ఫర్మేషను, వాళ్ళకు సంబంధించిన నామినీ సంబంధించినవి కూడా ఇన్ఫర్మేషన్ ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ పంపిస్తుంది. సో ఉద్యోగస్తులు ఇంకేమో అట్లాంటి అనుమానాలు, ఆందోళన పడాల్సిన అవసరం అయితే లేదనమాట. అది పాయింట్ నెంబర్ 2. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏం చెప్తున్నానంటే, ఈ వీడియోలోనే కొత్త పాయింట్ ఒకటి, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన అనే ఒక పథకం ఉందండి. ఇది కూడా ఒక ఇన్సూరెన్స్ లాంటిదే. ఈ ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన 50 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు ఆర్గనైజ్డ్ సెక్టార్లో కానీ అన్ఆర్గనైజ్డ్ సెక్టార్లో కానీ, అంటే ఆర్గనైజ్డ్ సెక్టారు సంఘటిత రంగం అంటారండి, అంటే రెగ్యులర్ ఎంప్లాయీస్ అంటారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఇట్లా ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు ఆర్గనైజ్డ్ అంటారు, ఆర్గనైజ్డ్ సెక్టార్ అంటారు అనమాట. అన్ఆర్గనైజ్డ్ సెక్టార్ అంటే అసంఘటిత రంగం అనమాట. ఇప్పుడు రాష్ట్రంలో చంద్రన్న బీమా ఉంది, అది ఎవరికి వర్తిస్తుంది అని అంటే అసంఘటిత రంగంలో పనిచేస్తున్న వ్యక్తులకు అనమాట. అంటే అన్ఆర్గనైజ్డ్ సెక్టార్లో అంటే వ్యవసాయ కూలీలు, తర్వాత రోజువారీ కూలీలు, బయలుదేరి పనులకు వెళ్ళే వాళ్ళు, వీళ్ళు అనమాట. అయితే ఈ ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన అనేది మాత్రం 50 సంవత్సరాల లోపు ఈవెన్ ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఒక్కసారి 430 రూపాయలు కనుక కడితే 50 సంవత్సరాల లోపు వాళ్ళకి ఈ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చండి. ప్రమాదంగా ఏమైనా జరిగితే 2 లక్షల రూపాయలు 15 రోజుల్లోనే నామినీకి అందజేయడం జరుగుతుందన్నమాట. సో ఇది కూడా ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే తెలుసుకొని దీన్ని కూడా ఈ దగ్గరలో ఉన్న ఎస్బీఐ బ్యాంకు దగ్గరికి వెళ్తే వాళ్ళు దానికి సంబంధించిన అది ఇస్తారు, అప్లికేషన్ ఇస్తారు, దాన్ని ఫిల్ చేసి ఇస్తే ఇది కూడా జరుగుతుందండి. సో ఇట్లాంటివి ఉద్యోగస్తులు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నానండి. Thank you, thank you very much.